అందరికీ నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్ తెలుగు పాఠంకి స్వాగతం. నేను విశాలక్ష్మి శిష్ట. మన తెలుగు పాఠంలో ఛందస్సులోని వృత్త పద్యాలు, వాటి లక్షణాల గురించి తెలుసుకున్నాము. అలాగే వృత్త పద్యాలలో ఉన్నటువంటి 4 రకాలలో ఉత్పలమాల, చంపకమాల అనే పద్యాలని, వాటి లక్షణాలని ఉదాహరణ సహితంగా తెలుసుకున్నాము. ప్రస్తుత పాఠంలో శార్దూలము అనే వృత్త పద్యము యొక్క లక్షణాలు ఉదాహరణ సహితంగా తెలుసుకుందాం. ఈ శార్దూలము అనే వృత్త పద్యంలో ప్రతి పద్యంలోనూ 4 పాదాలు ఉంటాయి. ప్రతి పాదంలోనూ వరుసగా మ స జ స త త గ అనే గణాలు ఉంటాయి. ఈ గణాలు త్ర్యక్షర గణాలు, అంటే మూడక్షర గణాలు అన్నమాట. ఇక్కడ ఉదాహరణ చూడండి. ఒక పద్య పాదం ఉంది. ఆ దుర్యోధనుడంత మాత్రయుమజేయంజాలడో గాని పెం. ఇది ఒక పద్య పాదము. ఈ పద్యపాదంలో గురు లఘువులని గుర్తించడం జరిగింది. గురువులు లఘువులు యొక్క లక్షణాల సహాయంతో గురు లఘువులని గుర్తించిన తరువాత మూడేసి అక్షరాలని ఒక గణం కింద విభజించడం జరిగింది. అవి మ స జ స త త గ అనే గణాలు అని గుర్తించడం కూడా జరిగిందనమాట. తర్వాత ప్రాస నియమం ఉంటుంది. అంటే ప్రాస అంటే మీకు తెలిసిన విషయమే కదా. పద్యపాదంలోని రెండవ అక్షరాన్ని ప్రాస అంటారు. పద్యంలో ఉండే 4 పాదాలలో ఈ రెండవ అక్షరము ఒకటే అయి గనక ఉంటే, అంటే ఒకే అక్షరమై గనక ఉంటే దాన్ని ప్రాస నియమం అంటారు. ఆ విధంగా ఈ పద్యంలో ప్రాస నియమం ఉంటుంది. ప్రతి పాదంలోనూ 19 అక్షరాలు ఉంటాయి. ఉన్నాయా? సరే, లెక్క పెట్టి చూద్దాం. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19, 19 అక్షరాలు ఉన్నాయి. ఈ లక్షణం కూడా మనకి ఈ పద్యపాదంలో కనిపించింది. తర్వాత ప్రతి పాదంలోనూ 1 13 అక్షరాలకి యతి చెల్లుతుంది. యతి మైత్రి, యతి అంటే స్నేహం చెల్లుతుంది. ఇప్పుడు చూద్దాం. పద్యపాదం మొదటి అక్షరము ఆ.
13వ అక్షరము యం. అంటే 1వ అక్షరమైన ఆకి 13వ అక్షరమైన ఎంకి యతి చెల్లుతుంది. అంటే ఈ రెండింటికి కూడా స్నేహం కుదురుతుంది అని అర్థం అన్నమాట. ఈ విధంగా ఇక్కడ ఇచ్చినటువంటి లక్షణాలన్నీ కూడా ఈ పద్య పాదంలో మనం గమనించాం కాబట్టి మనం ఏమి చెప్పగలము అంటే ఈ పద్యపాదము శార్దూలము అనే వృత్త పద్యానికి చెందినది అని అర్థమైంది కదా. ఇదండి మనం ఈరోజు ఈ పాఠంలో, తెలుగు పాఠంలో నేర్చుకున్నటువంటి విషయము. అయితే నా పాఠం గనక మీకు నచ్చితే నా Vaagdevi Saraswati ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోస్ని లైక్ చేసి షేర్ కూడా చేయండి. తిరిగి మన తర్వాతి పాఠంలో కలుసుకుందాం. నమస్కారం.